వర్షు,
హ్మ్.
నువ్వు బ్యాడ్ బాయ్ ఎందుకు అవుతున్నావు? హాల్ టికెట్ ఎవరు చింపమన్నారు నిన్ను?
ఎవరు చింపమని చెప్పాలి?
ఎందుకు చింపినావు? ఎవరు చింపిర్రు మరి?
నేనే.
ఎందుకు చింపినావు? ఎందుకు చింపినావు? మాటలు రావా? చెప్పు. హాల్ టికెట్ను ఎగ్జామ్స్ అయిపోక ముందుకే ఎందుకు చింపినావు చెప్తావా? మొన్న డాడీ భయపెట్టినట్టు భయం పెట్టానా?
పెట్టకు.
మరి చెప్పు మరి.
చింపొద్దా చింపాలా అని.
చింపొద్దా చింపొద్దా అని
చింపొద్దా చింపాలా అని.
చింపినవా?
ఉమ్. నాకు తెలియదు కదా అందుకనే.
ఏంటిది?
తెలియదు కదా అందుకనే.
ఏం తెలియదు?
చింపొద్దా చింపాలా అని.
చింపొద్దా చింపొద్దా తెలియదని చింపినవా?
ఉమ్. ఉమ్.
చింపొద్దు. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఎగ్జామ్స్ అయిపోయేదాకా ఎగ్జామ్ హాల్ టికెట్ చింపొద్దు.
ఉమ్. ఉమ్. ఉమ్, సరే.
చింపితే చింపితే
టీచర్ టీచర్ తోటి ప- దెబ్బలు పడతాయి.
నాతోటి
నీతో ఏమో చాలా తొందర పడతాయి.
చాలా తొందర పడతాయా?
ఉమ్.
మరి తప్పు ఎవరు చేసిర్రు?
నేనే.
ఇంకోసారి చేసావా తప్పు? తప్పు చేసావా? మళ్ళా తప్పు చేసావా? చెయ్యను అని ఆలే తలకాయ ఇప్పుడేంది? చేసావా? మాట్లాడుతలేవు నడువిగా చెప్తా నీ పని చెప్తాపా చెప్ప.